Prema Theeralu ధారావాహిక 7వ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇంజనీరింగ్ చదువుతున్న ఫణి స్నేహితుడు కరుణాకర్ చెల్లెలు లలితను ప్రేమిస్తాడు. పెద్దల అనుమతితో వారి వివాహం జరుగుతుంది. లలిత గర్భవతి అవుతుంది. పండంటి బాబుకు జన్మనిస్తుంది. కరుణాకర్ రాధను వివాహం చేసుకుంటాడు. వివాహం తర్వాత కరుణాకర్ చెల్లెలు లలితాల మధ్య దూరం పెరుగుతుంది. ఫణికి అనారోగ్యంగా ఉండడంతో హాస్పిటల్కు తీసుకుని వెళ్తుంది లలిత. ఫణికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని, ఆపరేషన్కు 20 లక్షల దాకా అవుతుందని చెబుతారు డాక్టర్లు. సహాయం కోసం అన్న కరుణాకర్ దగ్గరకు వెళ్ళిన లలితను వదిన రాధ అవమానిస్తుంది. ఇక ప్రేమ తీరాలు ధారావాహిక 7వ భాగం వినండి. ఐసీయూలో ఉన్న భర్తను చూసింది. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పడుకొని ఉన్నాడు. బయట జరిగే వాటితో నాకేమాత్రం సంబంధం లేదన్నట్లుగా. అవును ఫణి, నీకే, నువ్వు హాయిగా ఉన్నావు. నిన్ను బ్రతికించుకోవడం కోసం నేనెంత బాధపడుతున్నానో నీకు అర్థం కాదు. మనం పెద్దగా ఉన్నవాళ్ళం కాదు, డబ్బులు కుప్పలు కుప్పలుగా రావడానికి. నీకు వచ్చిందేమో పెద్ద జబ్బు. ఎలా ఈ గండ నుండి బయటపడతామో నాకు తోచడం లేదు ఫణి. మనసులో వేదన పడుతూ డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. రామ్మ లలిత, ఇప్పుడు మీ వారు మా ట్రీట్మెంట్కు బాగా సహకరిస్తున్నాడు. 2 రోజుల్లో డిశ్చార్జి చేద్దామనుకుంటున్నాం. మేము రాసిన మందులు వాడండి. ఇంతకు ఆపరేషన్ గురించి ఏమనుకున్నావు? డబ్బులు సమకూరాయా? మళ్ళీ అతనికి ఇబ్బంది రాకముందే సర్జరీ చేసుకోవడం మంచిది. త్వరగా నిర్ణయం చేసుకుని అతన్ని తీసుకురండి చెప్పాడు డాక్టర్. Thank you doctor, చాలా మంచి వార్త చెప్పారు. నేను డబ్బుల కోసం చాలా ప్రయత్నం చేస్తున్నాను, కానీ అనుకున్నంత తొందరగా దొరకవు కదా డాక్టర్. మా బాధలు ఎదుటివాడికి ఎలా తెలుస్తుంది చెప్పండి. మాకు కొంచెం సమయం ఇచ్చారు కాబట్టి నేను గట్టి ప్రయత్నం చేసి తొందరలోనే ఆయన్ను ఆపరేషన్కు సిద్ధం చేస్తాను. వస్తాను డాక్టర్. డాక్టర్ చెప్పిన మాటలు మనసుకు కొంత తృప్తినివ్వడంతో ఇంటికి వెళ్ళింది లలిత. అమ్మ వచ్చింది. అమ్మా, నాన్నకు ఎలా ఉందమ్మా? ఇంటికి ఎప్పుడు వస్తున్నాడు? తల్లిని చూడగానే గబుక్కున వచ్చి తల్లిని పట్టుకొని అడిగాడు కపర్తి. బాబు, 2 రోజుల్లో మీ నాన్న వస్తున్నారు బాబు. ఇదిగో ఇప్పుడే డాక్టర్తో మాట్లాడి వస్తున్నాను. సరేనా? రా, మన ఇంటికి వెళ్దాం. పిన్ని, ఆయన్ను 2 రోజుల్లో డిశ్చార్జీ చేస్తున్నారట. ఇప్పుడు బాగానే ఉన్నారని చెప్పారు. కాకపోతే మళ్ళీ ఇలాంటి ఇబ్బంది రాకముందే ఆపరేషన్ చేయించుకోవడం చాలా మంచిదని చెప్పాడు.
నేను డబ్బులు సమకూర్చుకోవడమే ఆలస్యం అన్నాడు డాక్టర్. వస్తాను పిన్ని. బాబును తీసుకుని బయలుదేరుతుంటే లలిత, ఆగమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు? పొద్దుటనగా వెళ్ళావు, ఏం తిన్నావో ఏంటో తెలీదు. నువ్వు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనిరా, వేడివేడిగా చపాతీలు చేశాను, తిని అప్పుడు వెళ్దువు గాని పదమ్మా, కన్న తల్లిగా పిలుస్తూ అంది సావిత్రమ్మ. అలాగే పిన్ని, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను. నిజానికి పొద్దుటి నుండి మంచినీళ్ళు కూడా తాగలేదు పిన్ని, మిమ్మల్ని అడగడానికి మొహమాట వేసి అడగలేకపోయాను అంటూ కాళ్ళు కడుక్కొని వచ్చి తింటూ చెప్పింది. ఏంటమ్మా నువ్వు నా దగ్గర మొహమాటం ఎందుకు? నేను నీ తల్లిలాంటి దానివన్నావు, అది చాలదా నాకు? కూతురు బాధను పంచుకునే తల్లినమ్మా, నీకు ఏది కావాలన్నా నా దగ్గర సంకోచం లేకుండా ఉండు. సరే, ఇంతకు మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళావు కదా, ఏమన్నాడు? డబ్బులు సహాయం చేస్తానన్నాడా చెప్పమ్మా అడిగింది సావిత్రమ్మ. వద్దులే పిన్ని, ఏ రక్త సంబంధం లేని నువ్వు నా కోసం ఇంత తాపత్రయపడుతున్నావు. స్వంత తోబుట్టువై ఉండి ఆదుకోలేని స్థితిలో ఉన్నాడు పిన్ని. అన్నయ్యకు గుండెలు పగిలిపోతున్నా ఏమీ చేయలేడు. ఎందుకంటే తను నా కోసం వస్తే నేను తన ముఖం ఈ జన్మలో చూడనని చెప్పి వచ్చాను పిన్ని. కరుణాకర్ వాళ్ళింట్లో జరిగింది చెప్పింది. అయ్యో లలిత, తప్పు చేసావేమో. ముందు ఫణికి ఆపరేషన్ ముఖ్యం కదా, తర్వాత మీ వదిన గురించి ఆలోచించాల్సింది. ఇప్పుడు ఎవరు వస్తారమ్మా నీకు తోడు? ఇలా బెదిరించేవాళ్ళు ఏం చేయలేరు. ఏదో సామెత చెప్పినట్లు మురిగే కుక్క కరవదు, కరిచే కుక్క మరగదని. ఇలాంటి వాటికి భయపడకూడదు. ఏం చేస్తుంది? మహా అయితే అలిగి తల్లి దగ్గరికి పోతుంది కొన్నాళ్ళు. మీ అన్న పట్టుదలగా ఉంటే తనే తిరిగి వస్తుంది. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. మీ అన్నయ్యకు ఫోన్ చేసి రమ్మని చెప్పు అంది. లేదు పిన్ని, నా వల్ల మా అన్నయ్య వదిన విడిపోవడం ఇష్టం లేదు. నా భర్తని ఎలాగైనా నేను కాపాడుకోగలను. మా ఊర్లో పొలం ఉంది, అది అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. ఈయన ఇంటికి వస్తున్నారు కదా, ఊరికి వెళ్ళి ఆ ప్రయత్నం చేసుకుని వస్తాం. ఈ లోపల మా అన్నయ్యతో గొడవపడి వదిన వెళ్ళిపోతే జీవితాంతం అన్నయ్య ఒంటరి జీవితం గడపాలి. ఒకసారి వెళ్ళిపోయాక మళ్ళీ కలవడం అనేది జరగదు. ఏ తోడు లేకుండా అన్నయ్యను చూడలేను పిన్ని, అందుకే అలా చెప్పాను అంది. పోనీలే లలిత, నువ్వన్నట్లుగా మీ వారు ఇంటికి వస్తున్నారు, సంతోషం. తొందరగా మీ ఊరికెళ్ళి ఆ పొలం పని చూసుకొని రండి. కావాలంటే నా మనవణ్ణి నా దగ్గర వదిలేసి వెళ్ళండి, నేను చూసుకుంటా నవ్వుతూ అంది. అయ్యో ఎంత మాట పిన్ని, నీ మనవణ్ణి నీ దగ్గరే ఉంచి వెళ్తాను. సరే వెళ్ళొస్తాను. రారా బాబు నవ్వుతూ పిలిచింది కొడుకును. ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయింది లలిత, ఇంటికి రాబోయే తన భర్త గురించి ఆలోచిస్తూ. ఏవండి, మెల్లగా నడవండి, ఇలా నా భుజం పట్టుకోండి. హాస్పిటల్ నుండి భర్తను డిశ్చార్జ్ చేయించుకుని ఇంటికి వచ్చింది. చాలా నీరసంగా ఉన్నాడు ఫణి. మొత్తం అన్నం చారు కలిపి తినిపించింది. అన్నం తిన్న తర్వాత కొంచెం తేలిగ్గా ఉన్నట్లు అనిపించాడు ఫణి. టయానికి మందులు పళ్ళరసాలు ఇస్తూ చిన్న పిల్లాడిని చూసినట్లు చూసుకోసాగింది. ఫణి బాబును దగ్గరకు తీసుకుని కంట తడి పెట్టుకున్నాడు.
లలిత, నిజంగా నేను ఇంటికి తిరిగి వస్తా అనుకోలేదు, చాలా భయమేసింది. లలిత చేతిని చేతిలోకి తీసుకుని అన్నాడు. మీరే కాదు, నేను చాలా భయపడిపోయాను. మీ గురించి డాక్టర్ చెప్పగానే నా పై ప్రాణాలు పైనే పోయాయనిపించింది. ఏ దేవుడి దయవలనో మీకు ఏం కాలేదు. మనం తొందరలోనే ఆపరేషన్ చేయించుకుందాం, మీకేం కాదు, మన బాబు అదృష్టవంతుడు అంది అతని చేతిని ప్రేమగా నోటి దగ్గర ఉంచుకొని. లలిత, ఆ ఫోన్ ఇటివ్వు, మా మేనేజర్ కిరణ్కు ఫోన్ చేస్తాను. కొన్నాళ్ళు సెలవులు కావాలని చెబుతాను. అతను చాలా మంచివాడు, డబ్బు సహాయం కూడా చేస్తాడు. నా ఆపరేషన్ గురించి చెబుతాను. ఇదిగోండి, అప్పుగా అడగండి, మెల్లిగా తీర్చుకుందాం. లేదంటే మీకిచ్చే జీతంలో పట్టుకున్నా సరే అని చెప్పండి. కాదు కూడదంటే మన పొలం అమ్మగానే ఇస్తామని చెప్పండి. ఏమండి, మీకు ఓపిక ఉంటే ఒకసారి ఊరికి వెళ్ళొద్దాం. అత్తయ్య మామయ్య పోయినప్పటి నుండి ఒకసారి కూడా వెళ్ళి మన ఇల్లు పొలం చూసుకోలేదు. మామయ్య ఎంతగానో భయపడ్డారు, ఉన్న పొలం వాళ్ళు ఆక్రమిస్తారేమోనని. ఇప్పుడు ఏం చేశారో తెలీదు. మనకు అవసరం కాబట్టి వెళ్ళి ప్రయత్నం చేస్తే తప్పులేదు కదా. పైగా మన ఆస్తి మనకు పనికొచ్చిందంటే పైనున్న మామయ్య ఆత్మ తృప్తి పడుతుంది గుర్తు చేసింది. నువ్వు చెప్పింది నిజమే లలిత. మా పెదనాన్న వాళ్ళు ఏం చేశారో ఏంటో, నేను చాలా తప్పు చేశాను. మధ్యలో వెళ్ళి ఆ పొలం ఇల్లు నా పేరు మీద చేయించుకుంటే అయిపోయేది. ఇప్పటికైనా నష్టమేమీ లేదులే, మీ అన్నయ్యను తోడు తీసుకుని వెళ్దాం అన్నాడు. కరుణాకర్ విషయం రాగానే గమ్మున ఉండిపోయింది లలిత. భర్తకు చెప్పి మనస్సు కష్టపెట్టకూడదనుకుంది. హలో సార్, నేను ఫణిని మాట్లాడుతున్నాను. నాకు కొన్ని రోజులు సెలవులు కావాలి, నేను సర్జరీ చేయించుకోవాలి. హలో ఫణి, ఇప్పుడు ఎలా ఉన్నావు? నాకు తెలిసింది నువ్వు హాస్పిటల్లో ఉన్నావని. ఆదివారం రోజు నిన్ను చూడ్డానికి వద్దామనుకున్నాను. ఎప్పుడు సర్జరీ చేస్తున్నారు? అడిగాడు మేనేజర్ కిరణ్. నేను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాను. మీరు ఇబ్బంది పడి రాకండి, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను. అది నాకు మీరు కొంచెం సహాయం చేయాలి. సర్జరీ చేయాలంటే 20 లక్షలు అడుగుతున్నారు. అంత డబ్బు ఉన్నపడంగా కావాలంటే కష్టంగా ఉంది. అందుకని మంచి మనసుతో మీరు సహాయం చేస్తే మీ రుణం ఉంచుకోను. నా జీతంలో పట్టుకున్నా సరే, లేదంటే మా పొలం అమ్మి మీకు అప్పు తీర్చేస్తాను. మీరు కాదనలనే నమ్మకంతో అడుగుతున్నాను సార్ అడిగాడు ఫణి. భలేవాడి ఫణి, ఆపదలో ఉన్నవాడిని ఆదుకోకపోతే ఎందుకు చెప్పు నా సంపాదన? అందులో మన ఆఫీసులో పనిచేస్తున్న వాడివి, నీకు మొహమాటమేంటి? నేను రేపు మీ ఇంటికి వస్తాను, వచ్చాక అన్నీ మాట్లాడుకుందాం, సరేనా? నవ్వుతూ అన్నాడు కిరణ్. చూసావా ఎంత మంచివాడు కిరణ్. స్వంత కంపెనీ, కోట్లకు పడగలెత్తినవాడు, ఒక్కడే కొడుకు వాళ్ళమ్మా నాన్నలకు. అయినా ఇంత గర్వం కూడా లేదు మనిషికి. మా కంపెనీలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఇలాగే సహాయం చేస్తాడు. రేపు మన ఇంటికి వస్తున్నట్ట. అతనికి నువ్వు చేసే బొబ్బట్లంటే చాలా ఇష్టం. అవి చేసి రెడీగా పెడతావా లలిత? భార్య వైపు తదేకంగా చూస్తూ అడిగాడు. ఏంటండి అలా చూస్తున్నారు? మీరు చెప్పాక చెయ్యనంటి, అలాగే చేస్తాను. ఆ డబ్బులు రాగానే డాక్టర్తో మాట్లాడదామండి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆపరేషన్ చేయించుకుందాం.
తండ్రి గుండెల మీద తలపెట్టుకుని పడుకున్న కొడుకును ఎత్తుకుని పక్కకు పడుకోబెడుతూ అంది. నువ్వు చాలా చిక్కిపోయినట్లు కనిపిస్తూ ఉంటే అలాగే చూస్తున్నాను. ఈ వారం రోజులు చాలా హైరాణ పడినట్లున్నావు కదూ, నీ ముఖం చూడు ఎంతలా పిక్కుపోయిందో. మరి హైరాణ కాక ఏముంటుందండి, ఏనాడో ఒక జ్వరం మాత్రం కూడా వేసుకొని మీకు ఇలా కావడంతో ఎంతగా భయపడిపోయాననుకున్నారు. పాపం పక్కింటి పిన్ని సహాయం లేకపోతే నా పరిస్థితి ఎలాగుండేదో. ఏ జన్మ బంధమో మనతో తనకు కడుపును పుట్టిన పిల్లలు పట్టించుకోకపోయినా ఒంటరిగా ఉంటుంది మనకోసమేనేమో అంది భర్తకు మందులు వేస్తూ. హలో ఫణి, ఎలా ఉన్నావు? ఏంటి ఇంత సడన్గా ఇలా అయిపోయింది? ఫణి పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంటూ అడిగాడు కిరణ్. హలో సార్, కూర్చోండి అంటూ లలిత, మా సారు వచ్చాడు, మంచి కాఫీ తీసుకురా లోపల ఉన్న లలితకు పురమాయించాడు. ఫణి, ఇది ఆఫీస్ కాదు కదా, నువ్వు నన్ను సారని పిలవకు, చక్కగా కిరణ్ అను చాలు. నాకు అలా అంటూ ఉంటే ఏవో కొమ్ములు నెత్తిన పెట్టుకున్నట్లు ఉంటుంది గొల్లున నవ్వుతూ చెప్పాడు. కానీ మీరు మా బాస్, అలా పిలవక పేరు పెట్టి పిలిస్తే పొరపాటున ఆఫీసులో కూడా అలా పిలిచాననుకోండి, మీకు ఎంత చిన్నతనం చెప్పండి. మీరు చెప్పడం వరకు సరే, కానీ మా పద్ధతిలో మేము ఉండాలి కదా సార్ అన్నాడు తను కూడా కిరణ్ నవ్వుతూ శృతి కలుపుతూ. అదుగో మళ్ళీ అదే పిలుపు. పర్వాలేదు ఫణి, నువ్వేం బాధపడకు, నువ్వెలా పిలిచినా పలుకుతాను అంటూ లలిత తెచ్చిన కాఫీ కప్పు అందుకుంటూ లలితను తేరిపార చూశాడు. నమస్కారం సార్, బాగున్నారా అడిగింది లలిత తల పట్టుకుని. ఏంటమ్మా నువ్వు కూడా సార్ అని పిలవడం, చక్కగా పేరు పెట్టి పిలవచ్చు కదా అన్నాడు లలితతో. మౌనంగా ఉండిపోయింది లలిత. ఇప్పుడు చెప్పు, నీ ఆపరేషన్కు ఎంత డబ్బు కావాలి? నువ్వు హాస్పిటల్లో ఎప్పుడు జాయిన్ అవుతున్నావు? కాఫీ తాగుతూ అడిగాడు ఒకవైపు లలితను చూస్తూ. లలితకు అక్కడ కూర్చోవడం ఇబ్బందిగా అనిపించినా తప్పదన్నట్లు కూర్చుంది. అవసరం తమది. కిరణ్ ఎప్పుడు చూసినా తనను తినేట్లు చూస్తాడు, ఏంటో ఆ మనిషి అనుకొని, అందుకే మౌనంగా ఉంటుంది. మన చేతిలో డబ్బుండాలి గాని ఈ పాటికి సర్జరీ చేసి ఇంటికి పంపించేవారు. నేను సడన్గా హాస్పిటల్కి వెళ్ళడం, లలితకు ఏం చేయాలో, డబ్బు ఎక్కడి నుండి తేవాలో తెలియక చాలా కంగారు పడిపోయింది. అదేంటి లలిత, నేనున్నానుగా, నాకు ఒక్క ఫోన్ చేస్తే క్షణంలో డబ్బులు కట్టేవాణ్ణి, నన్నెందుకు అడగలేదు? ఇంకా నయం, నీ అదృష్టం బాగుంది, ఫణీకేం జరగలేదు. ఇలాంటప్పుడు మొహమాటాలు ఉండకూడదు లలిత. ఫణి చెబుతున్న మాటలకు మధ్యలోనే అందుకుని లలితతో అన్నాడు కిరణ్. నాకు ఆ టైంలో ఏం చెయ్యాలన్నది తోచలేదు క్లుప్తంగా అన్నది లలిత. నాకు ఇప్పుడు కాస్త బాగుంది, మళ్ళీ ఇబ్బందిగా అనిపించినప్పుడు రమ్మన్నట్ట డాక్టరు. ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తగా మిమ్మల్ని డబ్బులు అడిగి పెడుతున్నాను. ఒకేసారి అంత డబ్బు ఇవ్వాలన్నా మీకు కష్టంగా ఉంటుంది. మీకు వీలున్నప్పుడల్లా హాస్పిటల్లో కడితే నేను సర్జరీ చేయించుకుంటాను చెప్పాడు.
అదేం కాదండి, ఎంత తొందరగా ఆపరేషన్ చేయించుకుంటే మనకే అంత మంచిదని చెప్పాడు డాక్టరు. అందుకని మీరు ఆ డబ్బులు ఏర్పాటు చేస్తే. చెప్పడం ఆపి భర్త వైపు చూసింది. లలిత, నువ్వు అలా అంటే ఒకేసారి అంత డబ్బు కష్టం కదా. అరే బాబు నువ్వాగు, మనకు డబ్బు ముఖ్యమా నీ ప్రాణం ముఖ్యమా చెప్పు. డబ్బుల గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? ఈ విషయం నేను లలిత మాట్లాడుకుంటాం, నువ్వు కేవలం వింటూ ఉండాలి, తెలిసిందా? నేను నీ బాస్ని, వేలు చూపెడుతూ అన్నాడు నవ్వుతూ. సరే మీ ఇష్టం సార్, కానీ మీరు ఇచ్చే డబ్బులు తిరిగి నేను ఎప్పుడు ఇవ్వాలో నాకు చెప్పండి అన్నాడు. ఏ ఇవ్వకపోతే నేను మీ ఇంటి మీదకి దాడికి వస్తా అని భయమా? లేకపోతే కంపెనీ నుండి నిన్ను తీసేస్తా అని అనుకుంటున్నావా? చూడు ఫణి, నాకు తోబుట్టువులెవరూ లేరు. నేను లలితకు తోబుట్టు అనుకో, అప్పుడు మన మధ్య అప్పుల గోలలు ఉండవు. ముందు నీ సర్జరీ అయ్యాక మిగతావి మాట్లాడుకుందాం, లలితను క్రీగంట చూస్తూ అన్నాడు కిరణ్. లలిత, బొబ్బట్లు తీసుకురా, తింటూ మాట్లాడుకుందాం లలితకు చెప్పాడు. అమ్మయ్యా, ఆయన ముందు నుండి ఎప్పుడు లేచి వెళ్దామని ఎదురు చూస్తున్న లలితకు ఫణి చెప్పగానే టక్కున లేచి వెళ్ళింది. మనసు మంచిదే కావచ్చు గాని ఆ చూపులేంటో మనిషి ఎదురుగా కూర్చోవాలంటేనే చిరాగ్గా ఉంది అనుకుంటూ హాట్ బాక్స్లో పెట్టిన వేడివేడి బొబ్బట్లు ఇద్దరికీ ప్లేట్లలో పెట్టి తెచ్చింది. కమ్మటి నెయ్యితో చేసిన బొబ్బట్లను చూడగానే వావ్, చాలా బాగున్నాయి, ఆహా ఇంత కమ్మటి బొబ్బట్లు తిని ఎన్నాళ్ళయిందో. లలిత, మీ చేత్తో చేసిన బొబ్బట్లు అమృతంలా ఉన్నాయి తింటూ మెచ్చుకున్నాడు. లలిత వైపు చూసి ఫణి నవ్వాడు. లలిత మొహమాటంగా నవ్వింది. ఇంకా ఉంది ప్రేమ తీరాలు ధారావాహిక 8వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.